భవిష్య పంచాంగానికి స్వాగతం.
ఇంటికి బాత్రూమ్స్, టాయిలెట్స్, సెప్టిక్ ట్యాంక్స్ ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలి?
భవిష్య పంచాంగానికి స్వాగతం. మరి ఇంటి ఆవరణలో బాత్రూమ్లు, అలాగే టాయిలెట్స్, సెప్టిక్ ట్యాంకులు ఇవన్నీ ఎక్కడ ఉండాలనేటువంటి ప్రశ్నకి చూసినట్టయితే మరి ఇవన్నీ కూడా మనకి నాలుగు దిశల్లోనూ, ముఖ్యంగా తూర్పు ఉత్తర దిశల్లో ఈ బాత్రూమ్లు, ఈ టాయిలెట్స్ లేకుండా ఉంటే చాలా మంచిది. ఆగ్నేయం నుంచి నైరుతి వరకు ఉన్నటువంటి దక్షిణ భాగంలో కానీ, వాయువ్యం నుంచి నైరుతి భాగం వరకు ఉన్నటువంటి పడమర భాగంలో కానీ ఈ నిర్మాణాల్లో బాత్రూమ్స్, టాయిలెట్స్ కట్టుకోవచ్చు. సెప్టిక్ ట్యాంకులు మాత్రం ఖచ్చితంగా ఉత్తర వాయువ్యంలో కానీ తూర్పు ఆగ్నేయంలో కానీ ఏర్పాటు చేసుకోవాలి. వీటికి మాత్రం ఈ రెండే దిశలు, ఇందులో అనుమానం లేదు. అయితే తూర్పు ఆగ్నేయంలో ఏర్పాటు చేసుకోవాలి, లేదంటే ఉత్తర వాయువ్యంలో ఏర్పాటు చేసుకోవాలి. వేరే ఏ ప్రాంతంలోనూ కూడా సెప్టిక్ ట్యాంకులు అయితే ఉండకూడదు. మరి చాలా ఇళ్లలో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఇల్లు పరిశీలించినట్టయితే మరి వాళ్ళ సెప్టిక్ ట్యాంకులు నైరుతిలో ఉండడం గమనించడం జరుగుతుంది. కాబట్టి అలా ఉన్నట్టయితే వాళ్ళు సరి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మరి ఇంకా అతి ముఖ్యమైనటువంటి ఇలాంటి విషయాల కోసం భవిష్య పంచాంగాన్ని పరిశీలించండి. అలాగే BHAVISHYA PANCHANGAM యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.